కొట్టి పత్తికి పత్తి
ఏం పంటకి?
అక్కడ అక్కడ చూసి మాట్లాడు.
పత్తికి పత్తికి మా కొట్టి పత్తి బాగా బాగా వచ్చింది.
ఎట్లా వచ్చింది పంట?
రెండు మార్లు కొనవేంటి, రెండు మార్లు కొట్టాను.
ఎట్- పత్తి ఎట్లా ఉంటుంది?
పత్తి తెల్లగా పలుకుతుంది, చేను కూడా మేతగా వస్తుంది.
గోగులు గోగులు ఏమన్నా ఉందా?
గొగ్గులు ఏం లేదు, నీట్గా వస్తుంది పత్తి.
ఆ?
తాగుతుంది చెప్పు బాగా. హైట్ కూడా పెరుగుతుంది, హైట్ కూడా బాగా పెరుగుతుంది. నేను రెండు సార్లు కొనవేంటి. పూతలు కూడా బాగా వస్తుంది, తెల్లగా వస్తుంది పూత.
తెల్లగా వస్తాయా? ఏమన్నా సుంకు గింకు?
సుంకి బాగా వస్తుంది, చేను నలుపు పెరుగుదల హాయిగా లావు వస్తుంది.
కాయ సైజు?
ఎర్రబుర్రు రాదు కూడా నర్రపన తెల్లగా పలుకుతుంది పత్తి.
మొత్తానికైతే మంచి మందులే ఇచ్చినానంట.
మంచి మందు బాగా పనిచేస్తుంది. మనం కొట్టాము కాబట్టి రెండు మాటలు చెప్తున్నాం.
రైట్.
మళ్ళీ ఏడు వాడాలా, ఆర్గానిక్ వాడినాం.
భవానీ ఆర్గానిక్ వాడినావా?
బాగానికి ఆర్గానిక్ రిజల్ట్ బాగానే ఉంది.
ఓకే, మంచి రిజల్ట్ ఉంది అయితే.
పత్తికి వాడుకునవచ్చు,
ఆగా ఆగయ్యా, వాడుకోవచ్చా? పత్తి రైతు వాడుకోవచ్చా?
వాడుకునవచ్చు, ఎవరైనా వాడుకునవచ్చు. మనం ఒకరి ఫలితం ఎవరైనా వాడుకునవచ్చు.
రైట్, ఓకే.
మంచి ఫలితం వాడితే మంచి ఫలితం, ప్రతి రైతు వాడుకునవచ్చు, మంచిది.